S R triple seven news కి స్వాగతం. ఉద్యమాలకు అడ్డా వికారాబాద్ గడ్డ. ఉద్యమాలకు ఊపిరి అంటే వికారాబాద్ గడ్డనే అంటారు. ఉద్యమాలతో ఊపిరి పీల్చుకొని అనుకున్నది సాధించుకున్న అనేక మంది నేతలు వికారాబాద్ గడ్డపై ఉన్నారు. వికారాబాద్ అభివృద్ధి కోసం ఎవరినైనా ప్రశ్నిస్తామని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన నేతల్లో అనేక మంది వికారాబాద్ అభివృద్ధి కోసం పోరాడిన వ్యక్తులే ఉన్నారు. జిల్లా కేంద్రమే కాకుండా తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించిన నాయకులు నేడు కనిపిస్తున్నారు. అదే క్రమంలో వికారాబాద్ జిల్లా అభివృద్ధి సాధ్యమవుతుందా?
ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన మర్రి చెన్నారెడ్డి కొంతమేరకు అభివృద్ధి పరిచినా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగలేదు. నేడు ఇదే ప్రాంతం నుంచి, అనగా వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అందువల్ల ఈ సమయంలో ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని వికారాబాద్ జిల్లా ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. రాష్ట్ర శాసనసభాపతిగా కొనసాగుతున్న గడ్డం ప్రసాద్ కుమార్ కూడా వికారాబాద్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అందువల్ల వికారాబాద్ జిల్లా అభివృద్ధి ఫోరం నేతలు తీసుకున్న నిర్ణయం మంచిదని చెప్పవచ్చు. వికారాబాద్లో ఫ్లైఓవర్ ఉన్నా చిన్న రోడ్డు ప్రమాదం జరిగినా గంటల తరబడి రోడ్డు బ్లాక్ కావాల్సిందే. తొంభై ఎనిమిది కోట్లతో చేపడుతున్న ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు వేగవంతం చేస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం లేదని ఈ ప్రాంత ప్రజలు అంటున్నారు. అందువల్ల అందరూ కలిసికట్టుగా వికారాబాద్ అభివృద్ధి కోసం పనిచేయాలని కోరుకుంటున్నారు. వికారాబాద్ నియోజకవర్గం మీదుగా వెళ్లే మూడు రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులుగా అప్గ్రేడ్ చేయాలని అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కేంద్ర రాష్ట్ర రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కోరారు. అలాగే వికారాబాద్ నియోజకవర్గంలోని మరో ఏడు రహదారుల అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. Kokapet O R R junction, Shankarpally, Mominpet, Marpalli, Budera road, Tandur, Peddemul, Kotpalli, Mominpet, Sadasivpet road, Vikarabad, Mominpet రోడ్లను హైవేలుగా అభివృద్ధి చేయాలని విన్నవించారు. అలాగే సెంట్రల్ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ పథకం కింద తాండూరు దారూరు రోడ్డుకు నలభై ఐదు కోట్లు, కొత్తగడి బంట్వారం రోడ్డుకు యాభై కోట్లు, కేసారం తొరమామిడి రోడ్డుకు అరవై కోట్లు, వికారాబాద్ తారూరు రైల్వే స్టేషన్ రోడ్డుకు యాభై ఐదు కోట్లు, బషీరాబాద్ మైల్వార్ రోడ్డుకు ముప్పై ఐదు కోట్లు, మారేపల్లి మదనాంతపూర్ రోడ్డుకు నలభై కోట్లు, పీడబ్ల్యూడి రోడ్డు రాంపల్లి బంట్వారం రోడ్డుకు ముప్పై కోట్లు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు.